శ్రీ నమః నమ శ్రీమాత్రయ నమ సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మీ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వద శ్రీమాత్రయ నమ మళ్ళీ అక్షయతృతీయ వచ్చింది సహస్రకుంభాభిషేకము అమ్మవారికి మహా ఇష్టమైనది సహస్ర కుంభాభిషేకం ఈసారి తృతీయ ఏప్రిల్ ముప్పయో తారీఖు వచ్చింది శోభన యోగంతో కలిసి రావడం వచ్చింది మంచి యోగం ఉంది కాకపోతే ఈసారి అక్షయ తృతీయకి మార్పులు కొన్ని ఉన్నాయి టైమింగ్స్ చేంజ్ అయ్యి పోయిన సంవత్సరం అక్షయ తృతీయకి ఈ సంవత్సరం అక్షయ తృతీయకి టైమింగ్స్ చేంజ్ అయ్యి బాగా గుర్తుపెట్టుకోండి ఈసారి ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజున మనకి అక్షయ తృతీయ రావడం జరుగుతుంది బుధవారం రోజున రోహిణీ నక్షత్రం అద్భుతమైన నక్షత్రం రోహిణి అంటే ఏంటి పెరగడం సో ఈసారి అక్షయ తృతీయకి ఎవరెవరు వచ్చి మహాలక్ష్మి మహాలక్ష్మి వారి యాగం చేస్తారో ఆ శ్రీ దేవి యొక్క అనుగ్రహంతో వాళ్ళ సంపదలు రోహిణి పెరుగుతూ ఉంటాయన్నమాట మహాద్భుతమైన నక్షత్రం రోహిణి నక్షత్రం అది బ్రహ్మదేవుడి నక్షత్రం యజ్ఞయాగాదుల ద్వారా మాత్రమే మనం బ్రహ్మదేవుణ్ణి పూజించగలుగుతాం బ్రహ్మదేవుడికి విగ్రహారాధన లేదు కాబట్టి బ్రహ్మకి ఇష్టమైనటువంటి నక్షత్రం బ్రహ్మదేవుని నక్షత్రం మంచి నక్షత్రం రోహిణి నక్షత్రం చాలా అద్భుతంగా శోభన యోగంతో రావడం జరిగింది రోహిణీ నక్షత్రం శోభన యోగం అయితే ఈసారి ఒకటైందంటే కనుక మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇది ఉంది అభిజిత్ లగ్నం వరకే ఉంది కాబట్టి ఈసారి శ్రీ మహాలక్ష్మి యాగం మాత్రం బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయడం జరుగుతుంది సో దీంట్లో ఎగ్జాంషన్స్ లేవు కాబట్టి ఈ విషయాన్ని మాత్రం భక్తులందరూ సహకరించాలి బద్ధకం వదిలేయాలి ఇరవై తొమ్మిదవ తారీఖు ముందు రోజే అందరు కూడా రావాలి అందరికీ హాల్లో చక్కగా కార్పెట్స్ అవి వేస్తాము మీరు తెచ్చుకోవాల్సింది ఏంటంటే కప్పుకోవాల్సిన దుప్పటి పరుచుకోవాల్సిన ఇది ఇవి రెండు మీరు తెచ్చుకుంటే చాలు నేను ఆల్మోస్ట్ బెడ్లన్నీ మేము అరేంజ్ చేస్తాము మీరు ఎంతమంది వస్తున్నారు అనేది మాత్రం మాకు చెప్తే కార్పెట్ వేసేస్తాము దిండు కూడా తెచ్చుకుంటే తెచ్చుకోండి కారులో వచ్చేటప్పుడు మీ ఇష్టము కాకపోతే అందరూ శ్రీచక్ర పీఠంలోనే పడుకోవాలి రాత్రి సరదాగా కబుర్లు చెప్పుకుందాం ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం చక్కగా శ్రీచక్రం వేసేది ఉంటుంది అందరు కూడా ఇరవై తొమ్మిదో తారీఖు ముందు రోజే అంటే మంగళవారం రోజే అందరూ వచ్చేసేయాలి సో శ్రీచక్రం ఉంటుంది శ్రీచక్రంలో కలశాలు పెట్టడం అంతా ఉంటుంది సో మనం అంతా రాత్రంతా కూడా కలిసి కలశ స్థాపనలు అన్నీ కూడా మనము మంగళవారమే కలశ స్థాపన జలస్థాపన అంతా కూడా మంగళవారమే రాత్రి అంటే ముందు రోజు కూడా మనకి తృతీయ తిథి ఉంది కాబట్టి ముందు రోజే కలశాలన్నీ పెట్టేసుకోవడం రాత్రంతా కలశాలు పెట్టేస్తాము సో నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచి లేవగానే అందరూ మూడు గంటలకే లేవాలి నాలుగున్నరకి యజ్ఞం స్టార్ట్ అయిపోవాలి బ్రాహ్మీ ముహూర్తంలోనే యజ్ఞం స్టార్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ మ్యాక్సిమంకి ఫైవ్కి స్వాకారాలు స్టార్ట్ అయిపోతాయి సో ఫైవ్ టు సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ వరకు యజ్ఞం ఉంటుంది యాగం ఉంటుంది యాగం అయిపోయిన తర్వాత అమ్మవారి కొంచెం రిలాక్సేషన్ టిఫిన్స్ అందరు చేయాలి సో యాగం అయిపోతుంది పూర్ణాహుతైపోతుంది అయిపోయిన తర్వాత అందరికీ ఏంటంటే నెక్స్ట్ ఇంకా సహస్ర కుంభాభిషేకం అమ్మవారికి సహస్ర కుంభం వెయ్యి కలశాలతో అభిషేకం మోస్ట్లీ ఎయిట్ ఓ క్లాకే స్టార్ట్ అయిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ టిఫిన్ చేయడానికి సో గ్యాప్ తీసుకొని ఎయిట్ ఎయిట్ థర్టీ మ్యాక్సిమం నైన్ ఓ క్లాక్కి కుంభాభిషేకం స్టార్ట్ అవుతుంది నైన్ టు లెవెన్ తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు రెండు గంటల వరకు కుంభాభిషేకం ఉంటుంది పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం ఉంటుంది విశేషమైన అభిషేకం అది నేను చేయడం జరుగుతుంది మామిడి పళ్ళ రసంతో అభిషేకం తర్వాత గంధలేపనం కూడా ఉంటుంది గంధలేపనం పూజ ఉంటుంది పన్నెండు గంటల వరకు పూజ కంప్లీట్ అయిపోతుంది పన్నెండు గంటలకి అందరికీ ప్రసాద వితరణ ఉంటుంది అమ్మవారి తమలపాకుల ప్రసాదం ఉంటుంది తమలపాకులు తేనె ప్రసాదం ఉంటుంది ఇదైతే ఇది మన శ్రీచక్రపీఠనం తప్ప ఎక్కడ దొరకదు ఎక్కడ చేయరు సో ఆ అభిమంత్రించిన తేనెతో చేసినటువంటి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత అందరికీ గంధ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది తర్వాత భోజనాలు ఇంకా అమ్మవారి నైవేద్యం పెట్టినాక అందరికీ భోజనాలు అంటే వన్ ఓ క్లాక్ నుంచి ఒకటి గంటల నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి అందరూ భోజనాలు చేసుకొని నిష్క్రమణం ఇంకా బయలుదేరడం ఉంటుంది నాతో మాట్లాడడం మాత్రం మూడు గంటల నుంచి నేను కొంచెం అలసిపోయింటే కదా రాత్రి అంతా ఉన్నాను కాబట్టి నాతో మాట్లాడాలంటే మాత్రం త్రీ ఆర్ ఫోర్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేయాలి నేను కొంచెం పడుకుంటాను రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకున్న తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మాట్లాడడం స్టార్ట్ చేస్తాం అందరితో ఫైవ్ టు నైన్ ఆరు టెన్ లెవెన్ ఇంకా ఎంత టైం పడితే అంత అందరినీ పలకరిస్తాను అందరినీ మాట్లాడిస్తాను ఫస్ట్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే యజ్ఞం చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ యజ్ఞం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ సో రుద్రశూలమైతే స్పర్శ ఉంటుంది మళ్ళీ ఎవరైతే పీఠానికి వస్తారో ఈ రుద్రశూల స్పర్శ అనుకూలతను బట్టి నేను రుద్రశూల స్పర్శ అందరికి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి రుద్రశూల స్పర్శ జరిగిన తర్వాత అందరు కూడా వెళ్ళవచ్చు ఇది అక్షయ తృతీయ రోజు ప్యాట్రన్ సో ఈ అక్షయ తృతీయకి ఏంటంటే ఎవరైనా ఇప్పుడు మేము యజ్ఞం చేయలేమండి మాకు అమ్మవారి అయితే మా ఇంటికి రావాలి పోయినసారి మా చుట్టాలు తీసుకున్నారు వాళ్ళకి మంచి జరిగింది మా ఫ్రెండ్స్ తీసుకున్నారు మంచి జరిగింది మాకు కూడా కావాలి అంటే మీకు కూడా కలుషం పంపించడం జరుగుతుంది ఎవరైనా ఆ కలుషం మీరు తీసుకొని మీ కూతుళ్ళకు కానీ కొడుకు వేరే కాపురం పెట్టిన వాళ్ళకి ఇవ్వాలన్నా సరే మీరు ఇవ్వచ్చు సో కలుషం మెయిన్గా కలుషము తర్వాత కృష్ణ స్ఫటికమాల తర్వాత ఏదైతే కనుక నిత్య దర్శన యంత్రాలు పద్మమాల ఇవన్నీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొరియర్ ద్వారా అందరు కలుషం ఉంటుంది పోయిన సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సేమ్ ప్రైజు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ రూపీస్ ఏడు వేల ఐదు వందలు ఒక్క వంద పదహారు రూపాయలు ఉంటుంది సో ఇది కలుషము మీకు ఏమేమి రావాలో ప్యాకేజ్ అంతా కూడా ఉంటుంది అదొకటి తీసుకోండి ఇంకా మీకు లాకెట్ కావాలి ఏదైతే కనుక ఈ ప్రవాళ గణపతి లాకెట్లు మీకు కావాలి లేదంటే ఈ యొక్క రాహుకేతు లాకెట్ కావాలి అనుకుంటే పదకొండు వేలు పే చేయండి రాహుకేతు లాకెట్ స్పెసిఫిక్గా వేరే ప్యాకేజ్ ఉంటుంది సో పన్నెండు వేలు కడత కనుక రాహుకేతు లాకెట్ కూడా వస్తుంది కృష్ణ స్ఫటికమాల రాహుకేతు లాకెట్ వస్తుంది సో పదకొండు వేలు కనుక పే చేస్తే ఇంకో ప్యాకేజ్ ఉంటుంది దానిలో ప్రవాళ గణపతి అవి కూడా మీకు రావడం జరుగుతుంది లేదండి మేము యజ్ఞం చేస్తాము అనంటే పద్దెనిమిది వేలది పద్దెనిమిది వేలది ఉంటుంది యజ్ఞం ప్యాకేజ్ ఉంటుంది మీరు వచ్చి యాగంలో పాల్గొనొచ్చు యాగంతో పాటు మీకు కలశం కూడా ఇవ్వడం జరుగుతుంది కొంచెం పెద్ద యంత్రం కావాలండి అంటే ముప్పై వేల రూపాయలది ఉంటుంది అక్కడ పెద్ద యంత్రం ఇస్తాము ఇంకా తర్వాత యాభై వేలుది ఉంటుంది లక్ష రూపాయలు ఉంటుంది అంటే వనస్పతి ఇవ్వడం జరుగుతుంది సో మీరు అకార్డింగ్ యువర్ బిజినెస్ మీ బిజినెస్ ఎట్లాగైతే ఉంటుందో దాని త ప్రకారంగా మీరు తీసుకోండి ఈ దీంట్లో విశేషం ఏమిటంటే ఈ అక్షయ తృతీయకి ఎవరెవరు రావాలి అందరూ రావచ్చు కాకపోతే నేను స్పెసిఫిక్గా కొందరు చెప్తాను వీళ్ళు మాత్రం తప్పకుండా రాత జీవితంలో బాగుపడాలి సంపద కలగాలి విపరీతంగా డబ్బు సంపాదించాలి బిజినెస్ చేయాలి అండ్ జాబ్లో కూడా మంచి గ్రోత్ రావాలి ద నెక్స్ట్ మూమెంట్ బిజినెస్ చేయాలి నేను చెప్పేది ఏంటంటే వ్యాపారం చేయాలి స్వతంత్రంగా బతకాలనుకున్న వాళ్ళు మాత్రమే అక్షయతృత చేయగానికి రండి నేను ఉద్యోగంలోనే ఉంటాను లైఫ్లో ఏం రిస్క్ చేయను దేవుణ్ణి నమ్మను అంటే దయచేసి రావద్దు భగవంతుని పూర్తిగా నమ్మి దైవశక్తి నా దగ్గర ఉంది నేను నా జీవితంలో అద్భుతంగా సాధిస్తాను అమ్మవారి దేవాలయానికి నేను కూడా నా బిజినెస్లో అమ్మవారిని పార్ట్నర్షిప్ చేసుకుంటాను అమ్మవారి దేవాలయానికి ఇంత పర్సంటేజ్ ఫైవ్ పర్సంటేజు లేదా టూ పర్సెంట్ త్రీ పర్సెంటేజు ఏదైనా అమ్మవారికి నేను ఇస్తాను అని అనుకుంటే సూపర్గా మీ అమ్మవారి తోడుండి మిమ్మల్ని నడిపిస్తుంది ఎందుకోసమంటే ఆ అమ్మవారి దేవాలయ నిర్మాణం ఇంకా జరగాలి ఇంకా అద్భుతమైన నిర్ణయం నిర్మాణం జరగాలి ఇప్పటివరకు జరిగింది నా ఎక్స్పెక్టేషన్లో యాభై శాతం మాత్రం జరిగింది అమ్మవారి దేవాలయానికి ప్రత్యేకమైన సరోవరం కట్టాలి తర్వాత వేదశాల నిర్మాణం చేయాలి ఇంకా రెండు స్లాబులు వేయాలి ఎందుకోసమంటే యజ్ఞాలు చేయడానికి ఇంకొక స్లాబ్ అయితే తప్పకుండా వేయాలి ఆ స్లాబ్ మీద మళ్ళీ ఒక షటర్ లాగా ఇంకో స్లాబ్ వేయాలి అంటే ఒక రేకుల షెడ్ లాంటిది వేయాలి తర్వాత ఇంకా కళ్ళు ఇంకొక మండపం కట్టాలి వేదిక కట్టాలి సో ఇంకా వెనక ఉండే ల్యాండ్ అంతా కూడా చదువును చేయించాలి అక్కడ పర్మనెంట్గా ఒక పెద్ద శ్రీచక్రం వేయాలి ప్రతి పౌర్ణమి పౌర్ణమి యాగం చేయడానికి ఇలా చాలా పనులు ఉన్నాయి అమ్మవారి దేవస్థానానికి కాబట్టి ఇంకా మీరందరూ కూడా అమ్మవారితో కలవండి మీకు మీకు అమ్మవారికి అగ్రిమెంట్ దాంట్లో నేను జస్ట్గా నేను యజ్ఞం చేసి మీకు యంత్రం ఇస్తాను అంతే కాకపోతే ఏంటంటే మీ మనసుకి అమ్మవారి మనసుతో మీరే మాట్లాడుకోవాలి గురుగారు నాకు మొన్న తన ఒకతను వచ్చాడు గురుగారు మా అమ్మవారి మా యొక్క ఎవరు దిలీప్ గౌడ్ అని పిల్లవాడు యజ్ఞం చేశాడో లేదో ఇది మన అరిష్టం అరిష్ట నివారణ తంత్రం యాగం చేశాడో లేదో వాళ్ళ తమ్ముడికి హెచ్వన్ బి వీసా క్లిక్ అయింది నాకు ఫోన్ చేసి ఇమీడియట్లీ చెప్పాడు దాచుకోలే పిల్లడు మంచి పిల్లాడు ఇమీడియట్లీ చెప్పాడు గురుగారు మా తమ్ముడికి హెచ్ వన్ వచ్చిందండి ఇట్లా మీరు మాకు యంత్రం ఇచ్చారు యంత్రం పూజ జరిగింది మేము పూజలో ఉన్నాం కాబట్టి మాట్లాడలేదు బయటకు వచ్చాము బయట పూజ అంతా అయిపోయిన తర్వాత మా తమ్ముడికి ఫోన్ చేస్తే వాడికి హెచ్ వన్ బి పిక్ అయిందండి నిజంగా మాకు చాలా హ్యాపీ అండి అని చెప్పేసి అనగానే నేను అమ్మవారి గుడికి పెయింటింగ్ అయిపోయింది ఆయన అక్షయతృతీయ వరకు పెయింట్ వేపి అంటే తప్పకుండా గురుగారు అని చెప్పాడు అంటే అబ్బాయి దగ్గర మోమాటం లేదు పని జరుగుతే పని జరిగిందని నిక్కచ్చిగా చెప్పాడు చాలామంది చెప్పరు వాళ్ళకి ఈ పూజ వల్ల ఏదైనా బెనిఫిట్ జరిగితే ఫోన్ చేసి చెప్పరు ఒక వీడియో బయట ఇవ్వండి అందరికి ఉపయోగపడుతుంది అంటే చెప్పరు భయపడతారు ఏదో మోమాటం ఏదో మా వాళ్ళందరూ తెలిసిపోతుందండి ఏదో చిరాకు అట్లుంటారు మనకి దేవు భగవంతుడి వల్ల మనకి ఏదైనా మేలు జరిగితే పది మందికి చెప్పాలి మనకు మేలు జరిగిందని ఎందుకోసమం ఇంకో పది మందికి మేలు జరుగుతుంది కదా దాంట్లో ఏం నష్టం ఉంది కాబట్టి చాలామందికి మంచి జరిగింది మీకు కూడా మంచి జరుగుతుంది సో అమ్మవారిని పార్ట్నర్గా పెట్టుకోండి మీరు కూడా అమ్మవారి దేవాలయానికి సభ్యులుగా మారండి చక్కగా టెంపుల్కి డెవలప్మెంట్ చేయండి మొన్న ఒక పిల్లాడు ఉన్నాడు మంచి బిజినెస్ సెట్ అయింది వచ్చి నన్ను అడగకుండానే గురుగారు లాస్ట్ టైం నేను తొమ్మిది వేలు ఇవ్వాలి నేను ఇవ్వలేదు ఈసారిని ఆ తొమ్మిది వేలు నేను ఇచ్చేస్తున్నా అన్నాడు మేము ఆయనకు ఫోన్ చేయలేదు మీరు బాకీ పడ్డారని నేను అడగలేదు అతనే తెచ్చిచ్చాడు నేను ఇల్లు కట్టుకున్నాను గురుగారు ఈసారి ఇంకా జరిగితే అమ్మవారికి నేను పార్ట్నర్షిప్ చేసుకున్నాను నేను నేను ఇంకా గుడికి నేను ఇస్తాను అన్నాడు ఇట్లా చాలామంది ఒకళ్ళు అయితే లక్ష రూపాయలు తెచ్చిచ్చారు దేవాలయానికి ఇంకొక సిద్ధార్థు ఒక పిల్లాడు ఉన్నాడు రియల్ ఎస్టేట్లో ఒకటి కలిసి వచ్చింది అమ్మవారి దేవస్థానంకి నేను మొత్తం అమ్మవారికి విండోస్ అన్ని నేనే జయిస్తాను యూపీబిసి విండోస్ అని రెండు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చాడు విండోస్ జయించాడు వాళ్ళకి మంచి జరిగిపోయింది చాలా బాగా జరిగింది కాబట్టి అమ్మవారితో కలవండి కలిసి నడవండి సనాతన ధర్మాన్ని కాపాడడానికి మీ వంతు మీరు శాయశక్తుల అమ్మవారి దేవస్థానం కలవండి ఎందుకోసం ఇప్పుడు గుర్తుపెట్టుకోండి మన జీవితంలో మనం ఎంత సంపాదించినా నెగిటివ్ టైం వచ్చినప్పుడు మన సంపద ఎవడో ఒకటి వచ్చి కొట్టుకొని పోతాడు గుర్తుపెట్టుకోండి ఏదో ఒక మూమెంట్లో పోతుంది నెగిటివ్గా అయితే హాస్పిటల్ బిల్ రూపంలో పోతుంది ఎంత కాపాడుకున్నా హాస్పిటల్ బిల్ రూపంలోనే పోతుంది లేదంటే ఏదో వెహికల్ రిపేర్ రూపంలోనే పోతుంది లేదంటే ఇంటికి ఏదో రిపేర్ రూపంలో పోతుంది లేదంటే ఎవడో ఒకడు వస్తాడు మోసం చేస్తాడు సో నీకు ఇష్టం లేకుండానే ఆ ఇష్టంగానే నీ డబ్బులు పోయే అవకాశం ఉంటుంది అలా డబ్బులు పోవద్దు అని అంటే అది అమ్మవారి దగ్గరికి పోయిందనుకో అమ్మ ఆ నెగిటివ్ జరగకుండా కాపాడుతుంది దానికి నేనే సాక్ష్యం సో అద్భుతమైన యాగం ఇది మహాలక్ష్మి యాగము కమలాత్మిక యాగం ఈసారి మాత్రం ఎర్లీ మార్నింగే ఉంటుంది సో అందరికీ చెప్పేది ఏంటంటే ఈ యాగానికి ముందు రోజే రావాలి సాయంత్రం ఐదు గంటల వరకు అందరూ రావాలి ఐదు గంటలకు సాయంత్రం చక్కగా భోజనాలు ఉంటాయి అందరూ భోజనాలు చేయండి అందరం కలిసి చక్కగా సరదాగా శ్రీచక్రం వేద్దాము శ్రీచక్రంలో స్థాపన చేయడం ఉంటుంది రాత్రి అంతా కూడా ఆ శ్రీచక్రము స్థాపన అయిన తర్వాత యాగం అంతా కూడా ఉంటుంది తెల్లారి యాగం ఉంటుంది యాగం అయిన తర్వాత సహస్ర కుంభాభిషేకం ఉంటుంది సో ఎవరెవరు రావాలి ఇందాక చెప్పాను కదా బిజినెస్ మైండెడ్ వాళ్ళు రండి తర్వాత రాశుల ప్రకారంగా చూస్తే ఎవరెవరికి రాజయోగం ఉంది ఎవరు రావాలి అందులోపల ముఖ్యంగా ఈసారి రాజయోగం నంబర్ వన్ పొజిషన్లో వృషభ రాశి వారు ఉన్నారు కాబట్టి వృషభ రాశి వారు ఎక్కడున్నా ఈ యాగానికి రావాలి కుబేర సంపుటి యంత్రం తప్పకుండా తీసుకోవాలి నేనైతే ఈ ఆరు రాశుల వారికి రికమెండ్ చేసేది ఏంటంటే ముప్పై వేల ప్యాకేజ్ అయితే మినిమం తీసుకోండి వీళ్ళకి రికమెండ్ చేసేది ముప్పై వేల ప్యాకేజ్ మినిమం సో మీకు చెప్పేది ఏంటంటే వృషభ రాశి తర్వాత సింహరాశి తర్వాత తులారాశి ఆ తర్వాత వచ్చేసి ధనస్సు రాశి మకర రాశి కుంభరాశి ఈ ఆరు రాశుల వారు హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే వీళ్ళకి మాత్రం రాజయోగ సిద్ధి కలగాలి గురుగ్రహం మారాడు మే పదిహేను తర్వాత గురుగ్రహం మారతాడు తర్వాత అక్టోబర్ వరకు గురువు రాజయోగ సిద్ధికారకుడు అవుతాడు సో వారి కోసం అని చెప్పేది ఏంటంటే ఈ యాగం చేసుకోవాలి ఈ ఆరుగురు తప్పకుండా యాగం చేసుకోవాలి రావాలి నేను ఈ ఆరుగురికి రికమెండ్ చేసేది ఏంటంటే ముప్పై వేల ప్యాకేజ్ తీసుకోండి తప్పకుండా బాగుంటుంది మినిమం ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు యాజ్ ఆన్ యువర్ బిజినెస్ మీకు రైస్ మిల్ లాంటి పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ట్వెల్వ్ బై ట్వెల్ వన్ ల్యాక్ ప్యాకేజ్ తీసుకోండి రైస్ మిల్లు పెద్ద పెద్ద షోరూమ్లు సూపర్ మార్కెట్లు అట్లాంటి ఉంటే ట్వెల్వ్ బై ట్వెల్వ్ శ్రీయంత్రం పెద్దది తీసుకోండి బాగుంటుంది చిన్న చిన్న బిజినెస్లు ఉన్నాయి మీరు నైన్ బై నైన్ నైన్ ఇంచ్ బై నైన్ ఇంచు యంత్రం ఉంటుంది అది తీసుకోండి లేదండి మేము ఇప్పుడిప్పుడే బేసిక్గా స్టార్ట్ చేస్తున్నాము అంత రిస్క్ చేయలేము మా దగ్గర అంత డబ్బులు లేవంటే మెయిన్ చిన్న యంత్రం ఇస్తాము ఏది ఫోర్ బై ఫోర్ చిన్న యంత్రం ఇస్తాము పద్దెనిమిది వేల ప్యాకేజ్లో ఆ యంత్రం పెట్టుకోండి రేపు గ్రోత్ అయిన తర్వాత పెద్ద యంత్రం తీసుకోండి బాగుంటుంది పెద్ద యంత్రం ఎందుకు చెప్తున్నాను అంటే ఇదిగో ఇది చూడ్డానికి అక్షరాలు మంచిగా కనిపిస్తుంది శ్రీ చక్రం కూడా నీట్గా కనిపిస్తుంది సో దీనిలో ఓవర్ ల్యాప్ అవ్వన్నమాట అక్షరాలు చిన్నగా అదే అదే దీంట్లోనే ఇంతే చిన్నగా వస్తుంది అది ఫోర్ బై ఫోర్ అంటే ఇది పన్నెండు బై పన్నెండు అంటే ఫోర్ బై ఫోర్ అంటే ఇంతే చిన్నగా వస్తుంది సో అక్షరాలు అంత బాగా కనబడవు కాకపోతే ఇక ఏం చేస్తారు మీ ప్యాకేజ్ దగ్గర మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి థర్టీ థౌజండ్ తీసుకుందాం అనుకోండి ఎంత మంచి పెద్దగా వస్తుంది ఇంత వస్తుంది ట్వల్ బై ట్వెల్ అంటే ఎంత వస్తుంది ఇది మీరిచ్చిన ప్రతి డబ్బు అమ్మవారికే చెందుతుంది మీరు అక్కడ ఏ ఆలోచన చేయొద్దు బాగా గుర్తుపెట్టుకోండి వేరే ఏ ఆలోచన చేయకూడదు ఎవరికో బాగుపడిపోతున్నారు ఈయన ఏదో చేసుకుంటున్నాడు ఆ మైండ్లో అవన్నీ తీసేసేయండి రెండవది యజ్ఞానికి వచ్చే ముందు మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి అని అంటే వేరే ఏ ఆలోచన ఉండకూడదు ఇక్కడ నాకు ఏదైనా మర్యాద జరుగుతుందా లేదా ఇక్కడ నాకు ఏదైనా అన్కంఫర్ట్గా ఏమైనా ఉందా ఇవేవి ఎందుకోసం ఎందుకోసమంటే ఇంత పెద్ద ఎత్తున పూజ జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల అన్కంఫర్ట్స్ ఉంటాయి అక్కడ కోపం తెచ్చుకోవడం కానీ చిరాకు పడ్డం కానీ దయచేసి చేయకూడదు బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకోసమంటే మేము కూడా సదుద్దేశంతో యాగం స్టార్ట్ చేస్తాం మధ్యలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి దాని గురించి కోపపడ్డాలు అవేవి చేయకూడదు అడ్జస్ట్ చేసుకుంటూనే వెళ్ళే ఉద్దేశం ఉంటేనే రండి ఇప్పుడు వడ్డలు చేయాలి ఏదో మీరు ఏదో డబ్బులు కట్టేశారు లేండి మాకు వడ్డిస్తలేరు మమ్మల్ని పట్టించుకుంటలేరు ఇవన్నీ ఉండకూడదు ఒకవేళ అవసరం పడితే నేను చెప్తాను వడ్డీ అని చెప్తాను చెప్పగానే మీరు వడ్డీ ఇవ్వాలి పది మందికి అన్నం పెట్టగలగాలి అలా సేవ చేసే దృక్పథం ఉంటేనే రండి గర్వము కోపము అహంకారం ఉంటే రావద్దు ఎందుకోసమంటే మేము పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా యాగం చేసుకోవాలనుకుంటున్నాం ఇది ఆతిథ్యము కాదు సేవ గుర్తుపెట్టుకోండి మేమేం పెళ్ళికి రమ్మట్లే ఇది పెళ్ళి కాదు మేము మీకు మర్యాదలు చేయడానికి మిమ్మల్ని పిలవట్లా మిమ్మల్ని సేవ చేయడానికి రమ్మట్లా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో రండి బాగా గుర్తుపెట్టుకోండి ఓకే సో ఈ ఆరు రాశుల వారు హండ్రెడ్ పర్సెంట్ రావాలి మళ్ళీ చెప్తున్నాను వృషభము వృషభ రాశి వారికి పదకొండో ఇంట్లో గురువు ఉన్నాడు వాళ్ళకి లక్ రావాలి సింహరాశి వృషభ రాశి వారికి రెండో ఇంట్లో గురువు వస్తున్నాడు కాబట్టి వాళ్ళకి లక్ ఉంటుంది ధనస్థానం లోపల కాబట్టి వాళ్ళు రావాలి సింహరాశి వారికి పదకొండో ఇంట్లో గురువు రాబోతున్నాడు కాబట్టి వాళ్ళకి బాగుంటుంది అట్లాగే తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు వచ్చాడు కాబట్టి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది తర్వాత ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు వచ్చాడు కాబట్టి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు వచ్చాడు కాబట్టి వాళ్ళకి కూడా బాగుంటుంది మకర రాశి వారికి తృతీయ స్థానంలో శని వచ్చాడు కాబట్టి వాళ్ళకి అదృష్టయోగం ఉంటుంది కాబట్టి ఇలా మీ అందరికీ బాగా ఉంటుంది ఇందులోపల మకర వారికి అదేవిధంగా తులారాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి ఆరో ఇంట్లో గురుడు భాగ్యస్థానంలో గురుడు వచ్చాడు కాబట్టి వీళ్ళకి డబుల్ లక్ అంటే శని గురువు ఇద్దరూ అనుకూలంగా ఉన్నారు మకర రాశి వారికి శని ఒక్కడే లక్గా ఉన్నాడు అట్లాగే పదకొండవ స్థానంలో మకర రాశి వారికి వస్తున్నాడు కాబట్టి వాళ్ళకి లక్ ఉంది మూడవ మూడవ స్థానం లోపలికి వస్తున్నట్టుగా వాళ్ళకి లక్కు ఉంది వృషభ రాశి వారికి పదకొండవ స్థానంలో ఉంది కాబట్టి వాళ్ళకి లెక్కు ఉంది దీంట్లో డబుల్ లక్క వరకు ఉంది అంటే తులారాశి వారికి అదేవిధంగా వృషభ రాశి వారికి డబుల్ లక్క అంటే గురుగ్రహము శని గ్రహం రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా యాగానికి వస్తే మంచిది ఈ ఆరు రాశులు తప్పకుండా శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి రండి కుబేర సంపుటి యాగం ఉంటుంది యాగము ఎట్టి పరిస్థితుల్లో ఐదు గంటలకి ప్రారంభమైపోతుంది సో నాలుగు గంటలకి వరకు అందరు రెడీ ఉండాలి వన్ అవర్ లోపల సంకల్పము అవన్నీ ఉంటాయి కాబట్టి కాబట్టి యాగానికి అందరు రెడీ అయిపోవాలి మూడు గంటలకే లేపేస్తాము సో సంకల్పాలు అవి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మూడు గంటలకే అందరం లేపుతాము సిద్ధంగా ఉండాలి బాగా గుర్తుపెట్టుకోండి సో పన్నెండు గంటల వరకు యాగం కార్యక్రమం అయిపోతుంది త్రీ టు నైన్ లోపల త్రీ టు ట్వెల్వ్ లోపల అన్నీ అయిపోతాయి యాగం వచ్చేసి ఫైవ్ టు సెవెన్ ఎయిట్ ఫైవ్ టు ఎయిట్ లోపల యాగం అయిపోతుంది సో నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు సహస్ర కుంభాభిషేకము లెవెన్ టు ట్వెల్వ్ వరకు అమ్మవారికి ఏదైతే కనుక మామిడిపల్ల రసంతో అభిషేకం ఉంటుంది తర్వాత గందలేపన పూజ ఉంటుంది తర్వాత భోజనాలు ఉంటాయి ఆ తర్వాత అందరితోనే మాట్లాడతాం ఇది అక్షయ తృతీయ ఈవెంట్ సో మిగతా రాశులు ఏంటండి మరి మేము రావచ్చానంటే యు ఆర్ వెల్కమ్ రావచ్చు ఇందులోపల లక్ వచ్చే రాశులు ఏంటి తెలుసా మిథున రాశి వారికి రెండు నెలల లక్ ఉంటుంది కన్యా రాశి వారికి అయితే రెండు నెలల పాత్ర లక్కు ఉంటుంది అట్లాగే వృశ్చిక రాశి వారికి కూడా రెండు నెలల లక్కు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా రావచ్చు ఇది ఈ ఈ మూడు రాశులు కూడా రావచ్చు మిగతా రాశులు ఏవైతున్నాయో ఏళ్ళ చిన్న రాశులు ఏది మీన మేషము అదేవిధంగా కుంభరాశి ఈ రా తర్వాత కర్కాటక రాశి కూడా ఉంటుంది కర్కాటక రాశి వారికి శని అయిపోయాడు సో వీళ్ళకి భాగ్యశని వస్తున్నాడు సో కర్కాటక రాశి వారికి పెద్దగా యోగం ఏం లేవు అంటే వాళ్ళ గురువు కూడా అనుకూలంగా లేడు కాబట్టి కర్క మీనా మేష ఈ మూడు రాశులు ఏంటంటే కనుక లోయెస్ట్ క్యాడర్లో ఉన్నాయి కాబట్టి మీకు కూడా అరిష్టాలు రావద్దు రాజయోగము రావాలి కానీ నేను చెప్పేది ఏంటంటే అరిష్టాలు రావద్దు అనంటే అంటే కూడా మీరు ఈ యాగం చేసుకొని వ్యాపారంలో నష్టాలు రాకుండా లాభాలు పొందడానికి ఈ మూడు రాశులు కూడా రావచ్చు కాబట్టి త్రీ కేటగిరీస్ చేస్తున్నాను మ్యాండేటరీ కేటగిరీ ఎవరు అని అంటే ఆరు రాశులు వృషభం సింహం తుల ధనస్సు మకరం కుంభం ఆరు రాశులు సెకండ్ క్యాటగిరీ ఏమిటంటే కనుక మిథునం తర్వాత కన్య తర్వాత వృశ్చికం ఈ రాశుల వాళ్ళు సెకండ్ క్యాటగిరీ కింద వస్తారు సో థర్డ్ క్యాటగిరీ ఏంటంటే కనుక కర్కాటకము అదేవిధంగా మిథునం కర్కాటకము మీనము మేషం థర్డ్ క్యాటగరీలు వస్తారు సో అందరూ రావచ్చు బట్ నేను ప్రిఫరబుల్ చెప్తున్నాను ఇంకా నేను రావాలా వద్దా అని డౌట్ పెట్టుకునేందుకు మాత్రం ఈ ఆరు రాశులు మాత్రం డౌట్ పెట్టుకోవద్దు వచ్చేయాలి మిగతా మూడు రాశులు మీ ఇష్టం వస్తారండి లేకపోతే లేదు కానీ వస్తే మంచిది అందరికీ చెప్తున్నాను అందరూ అందరూ కూడా రావాలి కమలాత్మిక యాగం చేసుకోండి కుబేర సంపటి యంత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే దీంట్లో డౌట్ లేదు అందరి ఇంట్లోకి రాలేనటువంటి వాళ్ళు మీ ఇంటికి అమ్మవారిని కలుషం తెప్పించుకోండి అక్కడ మీ ఇంట్లో అక్షయ తృతీయ రోజు కలశం పెట్టండి కలుష పూజ చేయండి దానికి కూడా ఇంకో ప్రత్యేకమైన వీడియో చేస్తాను కలశం ఎలా వస్తుంది ఏం చేయాలని కూడా చెప్తాను ఇంకోటి మీకు అందరికీ ఇప్పుడు పద్మమాల కూడా పంపిస్తాను ఈ అక్షయ తృతీయ రోజు మీ అందరికీ పద్మమాల పంపించడం జరుగుతుంది ఈ పద్మమాలతో అమ్మవారి యొక్క ఫోటో ఉంటుంది ఆ ఫోటో కూడా మీకు మడిచి పంపిస్తాము ఒకవేళ అది మడిచి పంపించలేకపోయినా మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోండి మన వెబ్సైట్లో ఉంటుంది అమ్మవారి ఫోటో డౌన్లోడ్ చేసుకుని ఒక రెండు వందలు ఖర్చు చేసుకుంటూ మీకు ప్రింట్ అయిపోతుంది లామినేషన్ కూడా అయిపోతుంది సో అక్కడ అమ్మవారి యొక్క మూల మంత్రం ఉంటుంది ఆ మూల మంత్రముతో ప్రతిరోజు జపం చేసుకోవాలి ఇది పద్మమాల తీసుకొని ఆ పద్మమాల వెండిలో అల్లి చేసుకొని ప్రతిరోజు జపం చేసుకోవాలి పద్మమాల అందరికీ ఎందుకు ఇస్తున్నాను అంటే జపం చేసుకోవడానికి మాత్రమే ఇస్తున్నాను జపం చేసుకున్నది మీరు ఎప్పుడైనా చాలా కఠినమైన పరిస్థితి ఉంది ఈ టైంలో ఇక నాకు దైవశక్తి కావాలి అనుకున్నప్పుడు ఆ పద్మమాల మెడలో వేసుకొని ఆ మీటింగ్లకు వెళ్ళండి సక్సెస్ అవుతారు రిమైనింగ్ టైంలో రెగ్యులర్గా అయితే వేసుకోవద్దు అంటే కేవలం ఏదైనా మీటింగ్లో ఏదైనా బిజినెస్ ఏదైనా అకేషను పూజ ఉన్నప్పుడు మెడలో వేసుకోండి రిమైనింగ్ టైం ఒక చక్కని బాక్స్లో దాచిపెట్టుకోండి అందులో వాళ్ళ కర్పూరం పెట్టి బాక్స్లో దాచిపెట్టుకోండి రోజు అమ్మవారి యొక్క మూల మంత్రము పద్మమాలతో జపం చేసుకుంటే మంచి శక్తి వస్తుంది బాగుంటుంది ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి అక్షయ తృతీయ అక్షయ తృతీయకు వచ్చేటువంటి వారందరూ కూడా అదృష్టవంతులు మాత్రమే మా పీఠానికి వస్తారు వాళ్ళని అమ్మవారు పిలిపించుకుంటుంది ఎందుకోసం అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అరిష్ట నివారణ తంత్రము రోజు అమ్మవారు లెక్క పెట్టుకొని కరెక్ట్గా తొంభై ఏడు మందిని మాత్రమే పిలిపించుకుంది తొంభై ఏడు అంతమందినే పిలిపించుకుంది అంటే కుండాలు కూడా వందే ఉన్నాయి తొంభై ఏడు మందే వచ్చారు ఏం అద్భుతం తెలుసా అమ్మవారు మళ్ళీ అదే సంఖ్య తొమ్మిది ఏడు సంఖ్య పెట్టుకుంది వే సంఖ్యలు పెట్టుకుంది అమ్మవారు సో అందుకే చెప్తున్నాను అక్షయ తృతీయకి అదృష్టవంతులు అయితే మాత్రమే వస్తారు లేకపోతే రారు నీకు అదృష్ట యోగం ఉంటేనే అమ్మవారి యొక్క కలశం నీ ఇంటికి వస్తుంది ఇది అమ్మవారి యొక్క బహుమతి మీ ఇంటికి రావడం ఎందుకోసమంటే ఇది టెంపుల్కి మీరు చేస్తున్న డొనేషన్ ఇది మీరు కట్టే ప్రతి రూపాయి కూడా అమ్మవారి టెంపుల్కి స్లాబ్కే వెళుతుంది బాగా గుర్తుపెట్టుకోండి శ్రీచక్ర పీఠము డెవలప్మెంట్ అవుతూ ఉంది ఇంకా డెవలప్ అవుతుంది ఇంకా రాబోయేటువంటి ఇంకా ఇంకా మనం వెళ్తున్నాము అమ్మ అనుగ్రహం ఉంటే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లోనే నేను మంచి స్కూల్ పెడతాను ఆ స్కూల్లో మీ పిల్లలందరినీ అడ్మిట్ చేయండి మీ పిల్లలందరినీ అదృష్టవంతుల్ని చేస్తాను బయటకి ప్రతి ఒక్కరిని ఒక్కొక్క ఎంటర్ప్రీనియర్ ఒక్కొక్క బిజినెస్ మ్యాన్ చేస్తాను తప్పకుండా అది నా ప్రామిస్ అది సో ఎవరెవరైతే నా ఫాలోవర్స్ ఉన్నారో ఐదు లక్షల మంది ఫాలోవర్స్ అయ్యారు సో త్వరలోనే మనం ఐదు లక్షల మంది ఫాలోవర్స్ దాటబోతున్నాము సో ఐదు లక్షల మంది ఫాలోవర్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈ ఐదు లక్షల మంది ఫాలోవర్స్లో కేవలం ఐదు వేల మంది మాత్రమే ఐదు లక్షల మంది ఫాలోవర్స్లో ఐదు వేల మంది ఇరవై ఐదు వేలు డొనేషన్ చేస్తే చాలు ఇరవై ఐదు వేలు డొనేషన్ అంటే ఊరికే డొనేషన్ కాదు ఉండే మీరు మెంబర్లు ఇంకా మన పీఠంలో పర్మనెంట్ మెంబర్లు అవుతారు మీకు మేము ఆ ఇరవై ఐదు వేలకు తగ్గట్టుగా యాభై వేలది కూపన్ ఇస్తాం సో భవిష్యత్లో ఒక ప్లాన్ అయిపోతున్నాను మీరు ఇరవై ఐదు వేలు డొనేషన్ చేస్తారు మేము మీకు యాభై వేల టోకెన్ ఇస్తాము మనం స్కూల్ పెడతాము మన స్కూల్కి ఈ ఐదు వేల మంది రిప్రజెంట్స్ మన స్కూల్కి మీ పిల్లల్ని కానీ మీ చుట్టాల పిల్లల్ని కానీ ఎవరైనా అడ్మిట్ చేయండి ఇమీడియట్లీ మీకు యాభై వేల డిస్కౌంట్ వచ్చేస్తుంది డైరెక్ట్ యాభై వేల డిస్కౌంట్ మీ పిల్లల్ని అడ్మిట్ చేసేస్తే ఆ డిస్కౌంట్కు మేము డొనేషన్ ఆల్రెడీ చేసామండి మనం గుడి కట్టిన మనకి పీఠము ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పెట్టడానికి మేము ఇరవై ఐదు వేలు డొనేషన్ చేసామండి ఇదిగో మాకు యాభై వేల కూపన్ ఉంది ఇదిగో మా అల్లుని జాయిన్ చేస్తున్నాము నా కొడుకుని జాయిన్ చేస్తున్నాను నా కూతుర్ని జాయిన్ చేస్తున్నాను సంవత్సరానికి మూడు లక్షల ఫీజు కదా యాభై వేలు మాకు డొనేషన్ ఉంది కాబట్టి యాభై వేల డిస్కౌంట్ సంవత్సరానికి మూడు లక్షల ఫీజు ఉంటుంది దాంట్లో యాభై వేలు డిస్కౌంట్ అయిపోతుంది అండ్ వన్ మోర్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఉంటుంది ఎవరైతే డొనేషన్ చేశారో వాళ్ళకు మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది డొనేషన్ రిసిప్ట్ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా గేట్ ఎంట్రీ వాళ్ళు లైన్లో నిల్చ నిల్చవలసిన అవసరం లేదు దర్జాగా వచ్చేయచ్చు సో నా టార్గెట్ ఇది ఉంది ఈ టార్గెట్ ఫిల్ అయితే వంద ఎకరాల్లో వంద ఎకరాల్లో స్పోర్ట్స్ స్కూల్ స్టార్ట్ చేయబోతున్నా అందుకే త్వరలోనే మన వెబ్సైట్లోనే ఇదేంది మన వెబ్సైట్ ఉంది భారతీయ విద్యా విధాన సంస్థాన్ మన యొక్క స్కూల్ పేరు భవిష్యత్తులో మన స్కూల్ పేరు ఏంటంటే భారతీయ విద్యా విధాన్ సంస్థాన్ ఈ స్కూల్ వంద ఎకరాల్లో మనం కట్టబోతున్నాం వంద ఎకరాల స్థలం ఉంటుంది అందులోపల పది ఎకరాల్లో స్కూల్ భవనం ఉంటుంది మిగతా ప్లేస్లో చక్కగా మనకి స్పోర్ట్స్ క్రికెట్ ఫుట్బాల్ గ్రౌండ్ బాస్కెట్బాల్ గ్రౌండ్ పెద్ద స్విమ్మింగ్ పూలు అన్నీ ఉంటాయి సో మన పిల్లలు దాంట్లో జాయిన్ అయ్యారంటే ఓన్లీ మార్నింగు నైన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకే స్కూలు అంతే త్రీ టు సిక్స్ వరకు ఫుల్లు గేమ్సే గేమ్స్ ఇంకా ఆడుకోవడమే సిక్స్ ఓ క్లాక్ రావాలి విష్ణు సహస్రనామం చదవాలి అందరు కూడా సిక్స్ టు సిక్స్ థర్టీ విష్ణు సహస్రనామము తర్వాత సిక్స్ థర్టీ టు ఎయిట్ ఓ క్లాక్ వరకు భోజనాలు అన్నపితే రిఫ్రెష్మెంట్ ఉంటుంది ఎయిట్ ఓ క్లాక్ వరకు భోజనాలు ఎయిట్కి అందరూ పడుకోవడమే స్టడీ అవర్లు అవేం లేవు చదువుకుంటారు పిల్లలు చదువుకుంటారు నైన్ ఓ క్లాక్ అందరూ పడుకుంటారు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తారు ఫైవ్ టు సెవెన్ యోగా ఉంటుంది యోగా తర్వాత మళ్ళీ క్లాసులు టిఫిన్లు భోజనాలు అన్నీ ఉంటాయి మళ్ళీ నైన్ టు త్రీ ఓన్లీ నైన్ టు త్రీనే స్టడీస్ క్లాసులు స్టడీ అవర్లే అప్పుడు పిల్లల్ని ఇట్లా పుస్తకాల దగ్గర ఇట్లా గుచ్చిపెట్టడం కాదు స్టడీ ఉంటుంది అట్లాగే గేమ్స్ ఉంటాయి అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉంటుంది ఆ విధంగా కరికులం డెవలప్మెంట్ చేస్తున్నాను ఇంకొక వన్ మంత్లో ప్లాన్ అంతా రిలీజ్ చేస్తాము సో డొనే డోనర్స్ రెడీ ఉండండి ఇరవై ఐదు వేలు కట్టండి అది కూడా డోనర్స్ దగ్గర ఇమీడియట్లీ తీసుకోము ఐదు వేల మంది డోనర్స్ ఎన్రోల్ చేసుకోవాలి అందరం రెడీ ఉన్నాం వీఆర్ రెడీ టు పే అని చెప్పి మీరు ఒక్క రూపాయి మాత్రం ఒక్క రూపాయి కానీ పది రూపాయలు కానీ పేమెంట్ ఉంటుంది పది రూపాయలు పే చేసేసి మీరు రెడీ అని చెప్పాలి సో మీ అందరి దగ్గర అయిపోయిన తర్వాత ఒక ఫైన్ డే మీ అందరికీ నేనే మీ అందరికీ ఈమెయిల్ పంపిస్తాను లేదా నేను ఒక వీడియో కాల్ మీ అందరికీ జూమ్ కాల్ వస్తాను ఐదు వేల మందికి జూమ్ కాల్ వస్తాను మీ ఐదు వేల మందికి చెప్తాను ఆ ఒక్క రోజులో మీరు అందరూ ఇరవై ఐదు వేలు వేస్తే ఎందుకోసమంటే మీ అందరి దగ్గర డబ్బులు తీసుకుంటే నేను బరువైపోతుంది నాకు సో మళ్ళీ నాకు ల్యాండ్ దొరకలేదు ఇది దొరకలే అట్లుండకూడదు మనం ఐదు వే ఐదు వేల మంది ఒక టీమ్ లాగా ఉండాలి నేను మళ్ళీ మీ అందరితో కూడా మాట్లాడతాను సో వీడియో కాల్లో మాట్లాడి జూమ్ కాల్లో మాట్లాడతాను ఒక ఫైన్ డే అకౌంట్ ఏటీసీ ఏవైతే ఉంటాయో మేము మా ట్రస్ట్కి సంబంధించి అన్నీ రెడీ చేసి పెట్టుకొని సో అప్పుడు నేను మీకు కాల్ చేస్తాను ఈరోజు రోజు నుంచి ఒక వన్ మంత్ లోపల అందరూ మీరు డబ్బులు వేయొచ్చు మేము రెడీ ఉన్నాం అంటే దాంట్లో నా నాది కూడా ఉండాలి కదా ఒక వంద ఎకరాలు నాకు రెడీ ఉంది అన్నప్పుడు నేను అప్పుడు చెప్తాను దానికి తగ్గట్టుగా మనం చక్కగా ప్లాన్ చేసుకొని మంచి నియర్ బై ఎయిర్పోర్ట్ దగ్గరనే చూస్తున్నాను నేను మంచి ప్లేస్లో ల్యాండ్ కొనుక్కుందాం వంద ఎకరాలు కొనుక్కుందాం సో ఆర్ ద ప్రీమియం మెంబర్స్ మీ ఐదు వేల మంది ఉన్నారో నాకు ప్రీమియం మెంబర్స్ అవుతారు సో బీ రెడీ ఫర్ దట్ వెబ్సైట్లో తొందరగానే రెడీ చేస్తాను దానికి రెడీ ఉండండి సో కరికులం అంతా కూడా చెప్తాను బీ రెడీ మన పిల్లల్ని మనం కాపాడుకుందాం మన పిల్లల్ని మనం భవిష్యత్తు బిజినెస్ మ్యాన్స్ తయారు చేద్దాం శ్రీమాతరేనమా